జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ప్రతి భార్యాభర్త తప్పకుండా వినవలసిన కథ ఇదే. మనకి ఈరోజు అమ్మవారు అందించే చక్కటి సందేశము. అదేంటో వినే ముందు ఒక్కసారి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక భార్య భర్త ఒకనాడు కూర్చొని మాట్లాడుకొని అనుకున్నారు, ఇంతకాలం అనేక భోగాలు అనుభవించాము, ఇంకా ఎంతకాలం భోగం అనుభవిస్తాము? అన్నీ పిల్లలకి ఇచ్చేసి సంతోషంగా ఇద్దరము కలిసి తీర్థయాత్రలు చేస్తూ భగవన్నామ సంకీర్తన చేస్తూ దొరికింది తింటూ నదిలో కొట్టుకుపోతున్న రెండు ఎండు పుల్లలలో ఏ పుల్ల ఎటువైపు వెళ్ళిపోతుందో ఎవరో ఒకరు ముందు పడిపోవాలి కదా, రెండో వాళ్ళు ఈశ్వరుని తర్వాత చేరుతారు. రా, ఇప్పుడు ఇద్దరం కలిసి వెళ్ళిపోదాము అని చెయ్యి చెయ్యి పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అవిదండి, లోకంలో ధర్మం అన్న మాట ఒకటి ఉంది కదూ. భర్తగారు ముందు నడవాలి, భార్య వెనక నడవాలి. అందుకని ఒక రెండు అడుగులు ముందు మీరు నడవండి అంది. ముందు ఆయన నడుస్తున్నాడు, వెనకాల ఆవిడ నడుస్తూ ఉంది. ఆయన నడిచి వెళుతూ వెళుతూ ఉండగా అక్కడ ఒక బంగారు గొలుసు ఒకటి కనబడింది. ఆయన ఏం చేశాడంటే తక్కున కాలితో తొక్కిపెట్టి, అమ్మ బాబోయ్ బంగారం గొలుసు ఇప్పుడు ఇది కానీ మా ఆవిడ చూసింది అంటే ఏమండోయ్ బంగారం గొలుసు అని చేత్తో పైకి తీస్తుంది. గొలుసు తీసిన తర్వాత బంగారము గుర్తుకొస్తుంది, బంగారం తర్వాత సంసారం గుర్తుకొస్తుంది. మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి కారణం అవుతుందేమో అని కాలితో తొక్కి నుంచున్నాడు. ఆవిడంది, ఆగిపోయారే, ముందుకెళ్ళండి అంది. ఆయన అన్నాడు, లేదులే నేను వస్తున్నాను, ఒక అడుగు ముందు నువ్వు నడువు అన్నాడు. ఎందుకంటే ఆవిడ ముందుకు వెళ్ళిపోతే కాలు తీసేసి వెళ్ళిపోదాము, ఆవిడ చూడదు అనుకున్నాడు. ఆవిడంది, ఇంకా మీకు బంగారం గొలుసు కనబడుతుందా అంది. అంటే కలిసి నడిచినా ఆయన ముందు నడిచినా ఆవిడ రెండు అడుగులు వెనక నడిచినా ఎవరు పండుతున్నారు? ఆ పండడం చేతకానప్పుడు ఇంకా ఆవిడ మీద అనుమానమా ఎందుకు? నిజానికి పండుతున్నావిడ ఆవిడ, పండుతున్నది ఆయన కాదు. ప్రస్థానము ఇద్దరూ సమానంగా చేయగలగాలి, లోపల సమానంగా పండాలి. అందుకే పరిణయము అనేది అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనకి ఈరోజు అందించారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.